Thank you అధ్యక్ష. విద్యారంగంలో ప్రక్షాళన తీసుకురావాలని మంచి ఉద్దేశంతో సమూలమైన సమగ్రమైన మార్పులు తీసుకొస్తున్న మన మంత్రివర్యుల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను సార్. ముందుగా పుట్టపర్తి నియోజకవర్గంలో sir, primary schools, upper primary school, model school, ZP schools, ఇంకా కేజీబీబీ ఇవన్నీ కలుపుకొని 319 ఉన్నాయి సార్ మాకు. ఇందులో 57 వాటికి కాంపౌండ్ వాళ్ళు సక్రమంగా లేవు సార్. మీ ద్వారా మంత్రివర్యుల్ని దీనికి ఫండ్స్ కేటాయించి దీని నిర్మాణానికి హెల్ప్ చేయమని కోరుతున్నాను సార్. అలాగే గత ప్రభుత్వంలో నాడు నేడు కింద చాలా పనులు చేపట్టారు సార్. అందులో చాలా వరకు అసంపూర్ణంగా ఉండిపోయాయి. చాలా వరకు సిమెంట్ అందుబాటులో రాలేదు అని చెప్పి ఇంకా ఫండ్స్ రిలీజ్ చేయకపోవడంతో చాలా వరకు ఆపేశారు సార్. వీటిని ఏమన్నా పునర్ప్రారంభించే పనులు ఏమన్నా ప్రభుత్వం చేపడుతుందా అనేది ఒక ప్రశ్న సార్. అలాగే మా పుట్టపర్తి నియోజకవర్గంలో సార్ దాదాపు 106 స్కూళ్ళకి రూఫ్ లీకేజెస్ ఇంకా ఎక్స్ట్రా క్లాస్ రూమ్స్ అవసరం ఉండేటివి కొన్ని ఉన్నాయి సార్. అలాగే ఈ మధ్యాహ్న భోజనం పథకం కోసం కిచెన్ షెడ్స్ లేనివి 14 ఉన్నాయి సార్. అలాగే ఆర్ఓ ప్లాంట్స్ లేని స్కూళ్ళు 38, టాయిలెట్స్ అవసరం ఉన్న స్కూళ్ళు 11 ఉన్నాయి సార్. వీటికి కూడా ఫండ్స్ కేటాయించమని మీ ద్వారా మంత్రి వారిని కోరుతున్నాను సార్. దీనికి కావాల్సిన డీటెయిల్స్ మీ ద్వారా మంత్రి వారికి పంపుతున్నాను సార్. Thank you.
మంత్రి గారు నారా లోకేష్ గారు.
అధ్యక్ష.